ఈ రోజు నా Naziya Sewing Machine లా బంపర్ ఆఫర్ వచ్చింది, ఆషాఢం సేల్స్ ఆఫర్ వచ్చింది. ఇప్పుడు చూడండి, industrial machines చాలా మంది వెళ్తారు, industrial machine అది పెట్టలేదు, గిఫ్ట్ పెట్టలేదు. మొన్న కూడా ఒక కమెంట్ అయింది నా దగ్గర, ఎంతమంది కమెంట్ చేసిండు, సార్ industrial machine లా ఆఫర్ పెట్టండి. సో దీనికోసం వాళ్ళ కోసం నేను ఈ రోజు చూడండి, ఈ రోజు ఆఫర్ పెడుతున్నాను. ఇది Singer 88990 model. ఇది హైవీ మషిన్ చూడండి, ఇది వైట్ మషిన్, ఇది చాలా స్మూత్ ఉంటుంది మషిన్. ఇది హెవీ మషిన్. సింగర్ అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, సింగర్ బ్రాండ్ చాలా పెద్ద బ్రాండ్ ఇది. సో ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ కూడా హోల్సేల్ ఉంటుంది. ఇది చూడండి, మషిన్ రేట్ ఇది 23,000, పాత రేటే 23,000 రూపీస్. దీనిలో మీకు గిఫ్ట్ ఇస్తున్నా చూడండి, ఒకటి సీజర్ ఇస్తున్నా, ఒక లెఫ్ట్ రైట్ పాదం ఇస్తున్నా, ఒకటి స్టెప్లైజర్ ఇస్తున్నా. సో ఇది స్టెప్లైజర్, ఇది మషిన్, ఈ మషిన్ తో ఈ మూడు ఐటమ్ నీకు మొత్తం సెట్ గిఫ్ట్ వస్తుంది. ఓన్లీ 23,000 కి వస్తుంది. దీని తర్వాత నా దగ్గర ఉంది ట్రిపుల్ ఆర్ కంపెనీ. చూడండి, ఇది triple R company. Triple R company ఇది ముందు కూడా రేట్ నేను పెట్టిన 18,500 పెట్టిన. ఇప్పుడు ఇది కూడా రేట్ కూడా అదే ఉంది, 18,500. అయితే దీనిలో గిఫ్ట్ లేదు, దీనిలో గిఫ్ట్ లేదు. ఇది 18,500 ఉంది నా దగ్గర రేట్, ట్రిపుల్ ఆర్ కంపెనీ. దీని తర్వాత ఉంది ఉషా S2. Usha S2 నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఉంది, ఓన్లీ 22,000 రూపీస్ ఉంది, ఓన్లీ 22,000 రూపీస్. దీని తర్వాత నా దగ్గర డైసన్ జపాన్ మషిన్, ఇది దీనిలో కూడా మీకు ఆఫర్ ఉంది, ఇది గిఫ్ట్ ఇస్తున్నా. డైసన్ లో కూడా గిఫ్ట్ ఇస్తున్నా నీకు. చూడు, Dyson Japan Z1 machine. ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ అవైలబుల్ ఉంటుంది. నేను ఇది డిస్ట్రిబ్యూటర్, ఆల్ ఓవర్ తెలంగాణ ఎవరికి డిస్ట్రిబ్యూటర్ డీలర్ కావాలంటే డీలర్ కూడా ఇస్తాను నేను. నేను డిస్ట్రిబ్యూటర్ ఇది డైసన్ the. So Dyson machine అయితే నా దగ్గర హోల్సేల్ ప్రైస్ అవైలబుల్ ఉంటుంది 22,000 రూపీస్ లా. దీనిలో నీకు గిఫ్ట్ ఇస్తున్నా, 22,000 లా నీకు గిఫ్ట్ ఇస్తున్నా. దీని తర్వాత ఉంది మైకీ Q1. మైకీ Q1 market లో అడగవచ్చు, 22,000, 23,000 వస్తుంది. నా దగ్గర చాలా లో ప్రైస్ వస్తుంది, ఓన్లీ 21,000 రూపీస్ వస్తుంది. దీనిలో నీకు అది గిఫ్ట్ కూడా ఇస్తున్నా, స్టెప్లైజర్, రెండు లెఫ్ట్ రైట్ పాదం వస్తున్నా, ఒక సీజర్ ఇస్తున్నా, మూడు ఐటమ్ నీకు గిఫ్ట్ వస్తుంది నా మైకీ కంపెనీలో. దీని తర్వాత ఇది జాకీ ఉంది, ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 21,000 రూపీస్. దీని తర్వాత ఇది టీ సోల్ కంపెనీ, ఇది నా దగ్గర 21,000 రూపీస్ ఉంది. దీని తర్వాత ఇది జాక్ ఎఫ్ఐ. జాక్ ఎఫ్ఐ అందరికీ తెలుసు, రేట్ కూడా తెలుసు, అన్ని తెలుసు అందరికి. సో రేట్ నా దగ్గర కూడా అదే rate, wholesale price 23,000 rupees. 23,000 లో మీకు ఇది గిఫ్ట్ ఇస్తున్నా, మూడు ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా, లెఫ్ట్ రైట్ పాదం ఇస్తున్నా, ఒక సీజర్ ఇస్తున్నా, ఒక స్టెప్లైజర్ ఇస్తున్నా.
అడ్రస్?
నా అడ్రస్ ఉంది LB Nagar metro station pillar number 1682 దగ్గర. లెఫ్ట్ సైడ్ మీకు బాలాజీ స్వీట్ హౌస్ ఉంటుంది, అది గలికి రావాలా, గలికి వస్తే ఫస్ట్ రైట్ లో ఉంది Naziya Sewing Machine.